Hi friends, welcome to my channel vineela vlogs. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్కి పొంగనాలు, గుంత పొంగనాలు చేస్తున్నానండి. దానికి కావాల్సినవి చూద్దాము. ఫస్ట్ దోశ పిండి తీసుకున్నానండి. ఇందులోకి తరిగిన ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి బరకగా పేస్ట్ చేసుకున్నాను. ఇంకా తురుంబట్టినది క్యారెట్, పచ్చిశనగపప్పు అండి. ఇవన్నీ దోశ పిండిలో వేసి కలుపుకుందాము. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నామండి. ఇవన్నీ ఇప్పుడు బాగా కలుపుకున్నాము. కొంచెం వాటర్ పోసుకొని మంచిగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా కలుపుకోవాలి పిండి బాగా. ఇప్పుడు ప్యాన్ హీట్ అయిపోయింది. నేను ఆయిల్ వేసుకొని పొంగనాలు వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది పొంగనాలకి. మనం కావాలంటే తక్కువ కూడా వేసుకొని చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, రెండో వైపు కూడా ఇలా కాల్చుకోవాలి తిప్పుకొని బాగా. చూడండి ఫ్రెండ్స్, బాగా గోల్డెన్ రెడ్గా బాగా పొంగనాలు, మన పొంగనాలు కాలాయి. ఇంకా ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, వీటిని పొడి కాంబినేషన్తో కానీ ఎర్ర పచ్చడి కాంబినేషన్తో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Bye friends.